చైనాలోని Suzhou Institute of Biomedical Engineering శాస్త్రవేత్తలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఒక వినూత్న వ్యవస్థను అభివృద్ధి చేశారు. దీనిని సాధారణ భాషలో రోబో అమ్మ లేదా AI nanny అని పిలుస్తున్నారు. ఇది కృత్రిమ గర్భాశయాలలో పెరుగుతున్న పిండాలను మనుషుల ప్రమేయం లేకుండానే అత్యంత జాగ్రత్తగా పర్యవేక్షించగలదు. సాంకేతికత సహాయంతో ప్రాణం పోసే దిశగా ఇదొక సంచలన ప్రయోగం. ఈ రోబోటిక్ సిస్టమ్ పిండం ఎదుగుదలను నిరంతరం గమనిస్తూ దానికి అవసరమైన పోషకాలను, ఆక్సిజన్ను సరైన మోతాదులో అందిస్తుంది. ఒకవేళ పిండంలో ఏదైనా ఆరోగ్య సమస్య తలెత్తినా లేదా ఎదుగుదల సరిగ్గా లేకపోయినా ఈ AI వ్యవస్థ వెంటనే గుర్తించి శాస్త్రవేత్తలను అప్రమత్తం చేస్తుంది. గతంలో మనుషులు చేయాల్సిన ఈ పనులను ఇప్పుడు రోబోలే మరింత ఖచ్చితత్వంతో అలసట లేకుండా చేస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ ప్రయోగం కేవలం ఎలుకల పిండాల మీద మాత్రమే జరుగుతుంది. మానవ పిండాలపై ఇలాంటి ప్రయోగాలు చేయడంపై ప్రపంచవ్యాప్తంగా అనేక నైతిక, చట్టపరమైన అభ్యంతరాలు ఉన్నాయి. అయితే భవిష్యత్తులో పిల్లలు కనలేని దంపతులకు, గర్భధారణ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొనే మహిళలకు ఈ సాంకేతికత ఒక వరంగా మారుతుందని చైనా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చైనాలో తగ్గుతున్న జనాభా రేటును అదుపు చేయడానికి, పునరుత్పత్తి శాస్త్రంలో కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఈ ప్రయోగం దోహదపడుతుందని వారు వాదిస్తున్నారు. ఒకవేళ ఇది పూర్తి స్థాయిలో విజయవంతమైతే భవిష్యత్తులో తల్లి గర్భం వెలుపల శిశువులను పెంచడం సాధ్యమవుతుంది. ఇది వినడానికి వింతగా ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో వైద్య, సాంకేతిక రంగాలలో రాబోయే అతిపెద్ద మార్పులకు ఇది పునాది కానుంది. ఇది వినడానికి వింతగా ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో వైద్య, సాంకేతిక రంగాలలో రాబోయే అతిపెద్ద మార్పులకు ఇది పునాది కానుంది.